Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రెండు మార్కెట్లో చూసుకుంటేనైతే ధర అయితే పెరిగాయినా ఇక అనంతపురం ఇంకా వేలంపాట్లు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇక ముందుగా అనంతపురం చూసుకుందాం. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఎనభై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Eighty rupees to one sixty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయల వరకు అయితే పలికింది. One sixty rupees to two sixty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల అరవై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two sixty rupees to three thirty rupees first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ఎనభై రూపాయలు టాప్ రేట్ పడింది. Three eighty rupees Anantapuram top rate. ఇక కలికిరిలో కూడా ధర అయితే భారీగా పెరిగింది. ఇక కలికిరి విషయం తెలుసుకునే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to four hundred rupees first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. Four fifty rupees Kalikiri top rate. నిన్న చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయలు సూపర్ టాప్. ఈరోజు నాలుగు వందల యాభై రూపాయలు కలికిరి మార్కెట్లో స్పీడ్గా జరుగుతుంది. చాలా అంటే చాలా స్పీడ్గా జరుగుతుంది కలికిరి మార్కెట్లో. క్వాలిటీలు ఉంటే అన్ని మూడు వందల పైన అయితే నడుస్తున్నాయి కలికిరి మార్కెట్లో. ఇప్పటి వరకు నాలుగు వందల యాభై రూపాయలు సూపర్ టాప్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.